కాలేజ్లో ఎందుకు sir politics?
Sir Matthew sir, politics అంటే ఏంటి సార్?
సార్ నాకు మీతో మాట్లాడాలని లేదు.
కానీ నాకు మాట్లాడాలని ఉంది, వస్తానా సార్? పాలిటిక్స్ అంటే ముందు సర్వీస్ అని వాళ్ళకి అర్థం కావాలి. కాలేజ్ చదివేటప్పుడే ఈ ఎలక్షన్, క్యాన్వాసింగ్, లీడర్షిప్ వీటి గురించి తెలుసుకుంటేనే రేపు స్టేట్, సెంట్రల్ ఎలక్షన్స్ మీద ఒక అవేర్నెస్ వస్తుంది. కాలేజ్ చదువుకునే విద్యార్థులే ఫస్ట్ టైం ఓటర్స్. వాళ్ళు సరిగ్గా ఆలోచిస్తేనే రేపటి తరానికి ఒక మంచి నాయకుడు వస్తాడు. ఓ సరైన నాయకుడిని ఎంచుకోవడానికి లేదా ఓ సరైన నాయకుడిని ఎన్నుకోవడానికి మెచ్యూరిటీ వస్తుంది.
సార్, అడ్డమైన చోట పోస్టర్స్ అంటిస్తారు, గోడల మీద రాస్తారు, ఆ తర్వాత నీ గోడ నా గోడని గొడవ పడతారు.
అంతేకాకుండా ఏ ఇవన్నీ బయట ఉన్న వాళ్ళు చేయట్లేదా? కూర్చోండి సార్. ఎలక్షన్స్ అన్నాక ఇలాంటి సమస్యలు రాకుండా ఉంటాయా? అందుకని దేశంలో ఎలక్షన్సే వద్దన్న నిర్ణయానికి రాగలమా చెప్పండి? ఇక్కడి పోస్టర్ బ్యానర్ కల్చర్ ఇంకా ఉంది. పోస్టర్లు ఎక్కడ అతికించవచ్చు, అతికించకూడదు, బ్యానర్లు ఎక్కడ పెట్టొచ్చు, పెట్టకూడదు అని తెలియాలంటే ఇక్కడ ఎలక్షన్ జరగాలి. అప్పుడే బయటికి వెళ్ళా కరెక్ట్గా ఉంటారు. మందుకి, బిర్యానీకి, నోట్లకి ఓటేసే పద్ధతి మారాలంటే పాలిటిక్స్ అంటే ఏంటో స్టూడెంట్స్కి తెలియాలి.
సరే, మీరనేదే కరెక్ట్ అనుకుందాం. స్టూడెంట్స్ గొడవలు కొట్లాటకు దిగి కాలేజీకి ఏదైనా డ్యామేజ్ అయితే ఎవరు బాధ్యులు?
సార్, మీరు అనుకునేలా ఏం జరగదు సార్.
ఒకవేళ జరిగితే కాలేజ్ వదిలిపెట్టి వెళ్ళిపోతారా? రిజైన్ చేసేస్తారా ఏంటి?
జరిగినప్పుడు చూద్దాం.
అయితే మీరే ప్రిసైడింగ్ ఆఫీసర్గా ఉండి ఈ ఎలక్షన్ కండక్ట్ చేయండి. ఏమాత్రం గొడవలు జరిగినా ఇక్కడి నుంచి వెళ్ళిపోతానని లెటర్ రాసివ్వండి.
This is the wall of democracy, your rules and regulations. Gym facility students అందరికీ ఫ్రీ.
హాస్టల్లో డైలీ అందరికీ నాన్ వెజ్ ఫుడ్ ఉంటుంది.
మంచి స్పీకర్సే పెద్ద నాయకులయ్యారు. నువ్వు ఇంకా బోల్డ్గా మాట్లాడాల్సివి. ఎదుటి వాళ్ళు చేసిన తప్పులు మాత్రమే చెప్పి ఓట్లాడకుండా నువ్వేం చేయబోతున్నావో చెప్పి ఓట్లాడుకు.
రే, ఒక్క పోస్టర్ కూడా వదలకండి, మొత్తం చించేయండి రా.
కేటాయించిన ప్లేస్లోనే పోస్టర్లు అతికించాలి, బ్యానర్లు పెట్టాలి. స్టూడెంట్స్ ఏ మాత్రం గొడవ పడినా ఈ ఎలక్షన్ జరగదు.
You pull back and fire.
Sir, మొత్తం 5500 స్టూడెంట్స్ ఉన్నారు సార్. వాళ్ళని మొత్తం 10 కేటగిరీలుగా డివైడ్ చేసాం.
ఇదేం కాలం?
సార్, అది religion and caste wise categorize చేసాం.
అది వద్దమ్మా, దీన్ని ఇక్కడి నుంచే తొలగిస్తేనే జీవితాంతం మన వెంట రాకుండా ఉంటుంది.
రై, ఇంకా ఎన్నాళ్ళు ఇలా తాగుతూ తిరుగుతూ ఉంటావు చెప్పు?
ఇప్పుడు ఎందుకు అనవసరంగా తిడుతున్నావు?
నువ్వు స్టడీగా ఉంటే నేను మాత్రం తిడతానా?
నేను స్టడీగానే ఉన్నాను.
చూద్దామా? ఆ బోర్డు మీద బాణం ఎక్కడ గుచ్చుకున్నా ఓకే, నువ్వు స్టడీగా ఉన్నావని ఒప్పుకుంటాను.
మావా అదరగొట్టు.
రే డిపార్ట్మెంట్ కో లక్ష.
నేను ఇంతకు ముందు చాలా మందికి కౌన్సిలింగ్ ఇచ్చాను. మీరు కారణం ఏంటో చెప్తే నా వల్లైన హెల్ప్ మీకు తప్పకుండా చేస్తాను.
మా అత్త అంటే నాకు చిన్నప్పటి నుంచి చాలా ఇష్టం. తాతని కాదని లవ్ మ్యారేజ్ చేసుకుని వెళ్ళిపోయింది.
ఓ,
మా తాత కోరికని తీర్చడానికి నేను మా అత్తని వెతుక్కుంటూ వెళ్ళాను. నేనని చెప్పకుండా వాళ్ళింటో డ్రైవర్గా పనిలో చేరాను. మా అత్తకు ఒక అందమైన కూతురుంది. నేను ఆ అమ్మాయి ఇంట్లో వాళ్ళకి తెలియకుండా లవ్ చేసుకున్నాం. అసలు నేను ఎవరో ఎందుకు వచ్చానో మా అత్తకి వివరంగా చెప్పడానికి నేను రైల్వే స్టేషన్ మొత్తాన్ని ఖాళీ చేయించమని చెప్పాను.
రైల్వే స్టేషన్ని ఖాళీ చేయించారా?
కనిపెట్టేసిందా?
రేపు మీకు ఏదైనా ప్రాబ్లం వస్తే రాత్రి 12 అయినా మీకోసం వస్తాను.
తప్పు చేసి వేళ కాని వేళల్లో పోలీస్ స్టేషన్కి వెళ్ళేలా మనం ఎందుకు నడుచుకోవాలి?
క్యాంటీన్లో beverages free, aqua training access free.
Campus interview జరుగుతుంది. అందరూ ఉద్యోగాలతోనే ఇక్కడి నుంచి బయటకు వెళ్తారు.
అన్నిటిని మించి ఆలోచించండి, ఒక అమ్మాయి లీడర్గా కావాలా లేదా ఒక అబ్బాయి లీడర్గా కావాలా?
అది నా గ్లాస్ కాదురా, ఎవడో తాగొదిలేసి వెళ్ళాడ్రా నా డిప్పగా.
We have started counting for the fourth round.
Sir, నాలుగో round sir. Final results announce చేయబోతున్నారు. భయం వేస్తోంది సార్.
పెద్ద లీడర్ సినిమాలో అర్జున్ ప్రసాద్ నాలుగో రౌండ్ అంట.
Most awaited election results are going to be announced very soon.
ఏంట్రా ఇంకా ఏం చేస్తున్నారు?
Results are going to be declared. Bhargav 2588 votes, Savita 2648 votes.
Chairperson.
రేయ్ ఏం జరిగినా చూసుకుందాం.
సార్, వాళ్ళు ఆల్రెడీ గొడవ స్టార్ట్ చేసినట్టున్నారు సార్.
పదండి వెళ్దాం.
సార్, ఇప్పుడు ఏం చేద్దాం సార్?
ఇంకా నన్ను అడుగుతావేంట్రా, ఆవిడని అడుగు.
చైర్మన్, ఏం చేద్దాం చెప్పండి.
సార్, ఈ అన్నెసెసరీ కన్ఫ్యూజన్స్ అవాయిడ్ చేయడానికి నేనే భార్గవ్ దగ్గరికి వెళ్ళి మాట్లాడదాం అనుకుంటున్నాను సార్.
బాగుంది, హ్యాపీగా వెళ్ళండి, కానీ ఒంటరిగా వెళ్ళండి. మేడం, ఇలా తలగోక్కుంటూ గోల్డ్ గిల్లుకుంటూ వెనక్కి పదే పదే తిరిగి చూస్తూ ఆలోచించుకుంటూ ఇన్స్టాల్మెంట్లో వెళ్ళకూడదు, దూసుకుపోవాలి.
సార్, మీ చేతికున్న కడియం కొంచెం ఇస్తారా?
ఎందుకు?
ఇవ్వండి సార్.
ఆ పాట ఆన్ చేయరా.
నీతో కొంచెం మాట్లాడాలి.
ఇప్పుడు అది దగ్గరకు రావాలి, దాని మొహం పగులుద్ది.
అన్నా చెప్పన్నా.
ఏవేంద్ర?
మన బాబు ఓడిపోయాడన్నా.
ఏంటి?
భార్గవ్, నేను విష్ చేయడానికే వచ్చాను. జస్ట్ 60 ఓట్లలో గెలవడం విక్టరీయే కాదు. కాలేజ్లో ఒక చైర్మనే ఉండాలా ఏంటి? రేపటి నుంచి నేను ఈవినింగ్ కాలేజ్ చూసుకుంటాను, నువ్వు డే కాలేజ్ చూసుకో. Okay bye. Oh congrats. Nomination రోజు కూడా నేను చెయ్యిచ్చాను, నువ్వే ఇవ్వలేదు. ఇప్పుడన్నా ఇవ్వు.
తను అక్కడికి ఒంటరిగా వెళ్ళడం సేఫ్ కాదనిపిస్తుంది. నన్ను వెళ్ళొకసారి చూసి రమ్మంటారా సార్?
ఇవ్వు. ఓకే.
ఏంటన్నా ఇది? కాంప్రమైజ్ అయిపోయాడు, గెలిచిన అమ్మాయికి షేక్ హ్యాండ్ ఇస్తున్నాడు.
ఏది ఫోన్ వాడికివ్వు.
ఒక్క నిమిషం అన్నా. బాబు.
నానా ప్రాబ్లం ఏం లేదు నాన్న, ఆమెతో మాట్లాడేశాను. డే కాలేజ్ చైర్మన్ గా నన్నే ఉండమని చెప్పింది.
తను పదవి భిక్ష పెడితే నువ్వు ఒప్పేసుకున్నావా?
ఆ అమ్మాయి మీరు అనుకునేలా కాదు, నేను ఇంటికి వచ్చి ఎక్స్ప్లెయిన్ చేస్తాను.
రేయ్ ముందు వాడిని అక్కడి నుంచి సేఫ్ గా పంపించేయి.
అన్నా, అలాగే అన్నా.
వెళ్ళదని పట్టుపడితే బెదిరించి పంపించు.
అలాగే అన్నా.
వీడిని ఓడించిన అమ్మాయి అంతు చూడండి.
నేను చూసుకుంటాను.
అన్నా ప్లీజ్ అన్న, మా నాన్నతో నేను మాట్లాడుకుంటాను. ఆమె నేను చేయొద్దన్నా.
బాబు, నువ్వు వడ్డొస్తే నిన్ను వదలొద్దన్నారు. మర్యాదగా లోపల కూర్చో.
అన్నా ఆమె నేను చేయొద్దన్నా.
సార్ అక్కడ ఏం అనలేదు సార్, వాడు చెయ్యిచ్చి ఓకే అన్నాడు.
అంతే, సెలబ్రేషన్స్ are done.
ఇదిగో అందరికీ ఇవ్వు.
తమ్ముడు, పోలింగ్ బూత్ ఎక్కడ ఉంది?
ఇదిగో ఆ చెత్త మొత్తాన్ని క్లియర్ చేసి పారేయండి.
సార్, ఈవినింగ్ కాలేజ్ అబ్బాయిలు బూత్ని తగలబెడదామని మాట్లాడుకుంటున్నారు సార్.
ఎవడ్రాడు?
ప్రొఫెసర్ అన్న. ఏంట్రా?
జరిగింది ఎలక్షనే కాదు, ఒకటి రీ ఎలక్షన్ కావాలి లేదా రీకౌంటింగ్ కావాలి.
ఎలక్షన్ అయిపోయింది అంతే.
రేయ్, బూత్ తగలట్రా.
ఏ డిపార్ట్మెంట్ నువ్వు? ఇట్రా.
ఏయ్, పెద్ద పుడింగ్లా మాట్లాడు.
ఉండండి ఉండండి,
మూసుకొని నిల్చోండ్రా.
ఏ మాట్లాడుతున్నాడు కదా, హాలోగా ఏంట్రా?
Evening college chairman candidate Bhargav మీతో మాట్లాడాలండి సార్.
సార్ నేను చెప్పినా మా నాన్న వినలేదు. 50-60 పార్టీ వాళ్ళని తెచ్చి గొడవలు చేయమని చెప్పారు సార్. కాలేజ్ స్టూడెంట్స్ వాళ్ళు స్టూడెంట్స్ లా కలిసిపోయారు. మన వాళ్ళకి ఏం కాకుండా చూసుకోండి sir.
On the starboard.
ఏంట్రా బొంగరంగా తిరుగుతున్నారు?
Close your bloody eyes and freeze.
అసలు ఏం జరుగుతుందో చెప్పండి రా.
ఏంటన్నా గోడ కత్తుకుపోయారు?
Move forward.
ఏంటన్నా రివర్స్ గేర్ వేశారు?
ఆగండ్రా. రేయ్,
రే, గర్ల్స్ అందరిని సేఫ్గా ఇంటికి పంపు.
సార్.
చెప్పించేరా.
రేయ్, అందరినీ బ్యాక్ గేట్ నుంచి తీసుకెళ్ళండి రా. త్వరగా త్వరగా వెళ్ళండి వెళ్ళండి.
జరుగుతుంది.
అందరూ సేఫ్?
అన్ని గ్రూప్స్ ని చెక్ చేశాను సార్, అందరూ సేఫ్ అని మెసేజ్ పెట్టారు.
కాలేజీలో ఉన్న సీసీటీవీ కెమెరాలన్నింటిలోనూ కొట్లాట మొత్తం రికార్డ్ అయింది. ఆయన ప్రొఫెసర్లా నడుచుకుంటున్నారా?
Excuse me ma'am, property damage గురించి మాట్లాడుతున్నారే. నలుగురు ఐదుగురు అమ్మాయిల్ని రౌడీలు చితకబాదారు. అప్పుడు మిగతా స్టాఫ్ అంతా ఏం చేయగలిగారు? ఎవరు వచ్చి అడ్డుకోలేదే.
స్టాప్ it చారు. మీరు ఈ కాలేజీలో జాయిన్ అయి పూర్తిగా ఒక నెల కూడా కాలేదు. మీరు మాట్లాడొద్దు.
ఏంట్రా వీళ్ళు ఏం మాట్లాడుతున్నారా? వస్తానుండు.
నేను జేడీతో మాట్లాడతాను. Then we will take a call.
సరైనా మళ్ళీ ఈ కాలేజీకి వచ్చేలా ఉంటే మేమంతా రిజైన్ చేసేస్తాం.
No Mister Prem Das, you cannot take such a haste.
Sir, నేను ఆల్రెడీ రాసి ఇచ్చేసాను సార్, నేను వెళ్తానని. I'm just leaving this college.
JD, just wait in the car. నేను నీతో మాట్లాడాలి. I said wait. I understand. వీళ్ళు నీ గురించి అర్థం చేసుకోవాలంటే నీకు కొంచెం గ్యాప్ కావాలి. నువ్వు తీసుకున్న డిసిషన్ కరెక్ట్. 3 నెలలు బ్రేక్ అడిగావు కదా, I have granted it.
నేనెప్పుడు అడిగా?
ఇది నీ సంతకమే కదా?
సార్, అచ్చం అలాగే పెట్టారు సార్.
Come on JD, class చెప్పడానికి 3 నెలలు బ్రేక్ కావాలని నువ్వే కదా అడిగావు.
క్లాస్ చెప్పడానికా? ఏ కాలేజీలో?
College, as you have mentioned, observation home.
Sir, ఆటలాడకండి sir. నేను అక్కడ పోయి ఏం చేస్తాను చెప్పండి? ఈ సంతకం నేను పెట్టలేదు సార్.
ఒకవేళ 6 గంటలకు పైన?
6 గంటల పైనంటే అవకాశం ఉంది.
See JD, you losing control on yourself. ఎలక్షన్లో ఏదన్నా ప్రాబ్లం జరిగితే నేను రిజైన్ చేస్తానని రాసిచ్చావుగా. That means you have something in your mind.
వెళ్తాను సార్, వెళ్తాను. నాకు ఇక్కడ కావాల్సిన వాడు చాలా మంది ఉన్నారు. ఇది వాళ్ళు చేసిన పని అయి ఉంటుంది. It's okay, I need a change to. వెళ్తాను.
నువ్వు వెళ్ళే చోటు గురించి నీకు ఎక్స్ప్లెయిన్ చేయడానికి ఇన్స్పెక్టర్ నీ మ్యాన్షన్లో వెయిట్ చేస్తున్నాడు.
గట్లయితే ఏం రా యాదవ్, ఈ ఇన్ఫర్మేషన్ నువ్వు వీలేదంటావు?
లేదన్నా.
గసంటప్పుడు నేను లాయర్ సబ్ యూనియన్ ఆఫీసులో ముచ్చట్లాడింది పోలీసుకి ఎట్లా పోయింది?
గది తెలియట్లేదన్నా.